Praise the Lord. ప్రియ దేవుని ప్రజలారా, మరొకసారి శనివారము మనము దేవుని వాక్యాన్ని వినటానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృప కొరకై దేవునికి వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రీతిగా వాక్యాన్ని వింటూ నేర్చుకుంటూ మీరందరూ కూడా వాక్యంలో ఎదగాలనేదే మా ఆశ, మా యొక్క అభిలాష అయి ఉన్నది. ఈ దినమున మన అంశము నీ నిర్ణయము నీ జీవితాన్ని మారుస్తుంది. నీ నిర్ణయము నీ జీవితాన్ని మారుస్తుంది. ఈ రూతు పుస్తకము నుంచి ప్రాముఖ్యమైన సత్యాలను మనం ఈ దినాన నేర్చుకుందాం. రూతు జీవితము, రూతు యొక్క నిర్ణయం, రూతు ఏ విధంగా దేవుని వంశావళిలో చేర్చబడి ఆమె ఆశీర్వదించబడిందో, ఆమె యొక్క జీవిత నిర్ణయము ద్వారా దేవుడు ఆమెను అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచాడు. మన జీవితాలలో కూడా మన నిర్ణయాలు కొన్నిసార్లు తప్పుడు అయితే దాని యొక్క పర్యవసానాలను కూడా మనము ఎదుర్కోక తప్పదు. ఒకవేళ మన నిర్ణయము సరి అయినదైతే, సరి అయిన నిర్ణయము ద్వారా మనము దేవుని యొక్క ఆశీర్వాదాలను, దీవెనలను మనం పొందుకుంటాం. రూతు పుస్తకం బైబిల్లో రెండు పుస్తకాలు, పాత నిబంధనలు ముప్పై తొమ్మిది పుస్తకాలలో చారిత్రాత్మక పుస్తకాలు రూతు పుస్తకం, తర్వాత ఎస్తేరు. ఈ రెండు పుస్తకాలు స్త్రీల పేర్ల మీద వ్రాయబడ్డాయి. పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఆ దినాలలో స్త్రీలకు ఎటువంటి ప్రాధాన్యత లేదు. అటువంటి సమయాల్లో కూడా రూతు, ఎస్తేరు పుస్తకాలను బైబిల్లో దేవుడు రాయించి మనకు బుద్ధి బోధ కలుగుటకై ఆయన వ్రాసి ఉంచి ఉన్నాడు. అందుకనే స్త్రీ అని పురుషుడని భేదం లేదు.
గ్రీసు దేశస్థుడని లేక యూదుడని ఏ భేదము లేదు. కాబట్టి అందరూ కూడా దేవుని చేత సృష్టించబడినవారు. అందుకే దేవుడు రూతు పుస్తకాన్ని, ఎస్తేరు పుస్తకాన్ని పాత నిబంధనలో దేవుడు ఆ ఇద్దరి పేర్ల మీద దేవుడు రాసి పెట్టాడు. రూతు పుస్తకం మొదటి అధ్యాయం మొదటి వచనములు, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకై వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. న్యాయాధిపతులు ఏలిన దినాలలో కరువు వచ్చింది. అవును, కరువులు ఎందుకు వస్తాయి? ఆయన రాకడలో కూడా జనం మీదికి జనం, రాజ్యం మీదికి రాజ్యం, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, ఇవన్నీ వేదనలకు ప్రారంభమని మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు జరగబోయే సంగతులను, భవిష్యత్తులో ఇవి జరగబోతున్నాయి కాబట్టి మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అని ప్రభువారు ఆయన సంభవించబోయే విషయాలను తెలియజేశాడు. ఆ విధంగా సంభవించాయి బైబిలు చరిత్ర పుస్తకాలలో. కాబట్టి న్యాయాధిపతులు ఏలిన దినాలలో దేశములో కరువు కలిగాయి. కరువులు కలగటానికి అనేకమైన కారణాలున్నాయి. వారు నిజ దేవుని విసర్జించారు, బయలు దేవతలను వారు పూజించారు. రెండవదిగా అన్యజనుల స్త్రీలతో వియ్యముంది వివాహము చేసుకున్నారు. మూడవదిగా వారు దేవునిపై సనిగారు. నాలుగవదిగా దేవునిని శోధించారు, దేవుని ఆశ్చర్యక్రియలను మరిచిపోయారు, దేవునిపై, దేవుని సేవకులపై తిరుగుబాటు చేశారు. ఆ విధంగానే వారు మొండితనము, మెడ వంచని జనాంగముగా కఠిన వైఖరి, వారు అటువంటి జీవితము కలిగి జీవించారు. కాబట్టి రకరకాల కారణాలను బట్టి దేవుడు తన ప్రజలను ఆయన మొత్తాడు. ఈ దినాలలోనైనా ఆ దినాలలోనైనా మనము దేవుని మాట వినకపోతే, దేవుడు చెప్పింది చేయకపోతే మన జీవితాలలో కూడా కరువులు కలుగుతాయి. కరువు అనేవి not only physical, అనారోగ్యము ఒక కరువు, లేక ఒంటరితనము ఒక కరువు, లేక అవివాహిత జీవితము ఒక కరువు, లేక అప్పులు ఒక కరువు, లేక మనశ్శాంతి లేకపోవడం ఒక కరువు, నిరుద్యోగం ఒక కరువు, గర్భ ఫలలేమి ఒక కరువు. కాబట్టి ఈ రీతిగా మనం ఎన్నైనా చెప్పుకుంటూ పోతే ఉన్నాయి. దానికంతటికీ కారణం ఏదంటే మనము దేవునికి విరోధంగా జీవించడం. కాబట్టి దేవునిని విడిచి మన హృదయాలలో మనము పెట్టుకున్న విగ్రహాలు బయట పెట్టుకున్నవి కాదు. మన హృదయాలలో ఎవరినైనా దేనినైనా దేవుని కంటే ఎక్కువగా ప్రేమించడము ద్వారా మనము అటువంటి విగ్రహాలను కలిగి ఉన్నాం. అందుకే ప్రభు అంటాడు, నాకంటే తండ్రినైనను తల్లినైనను అక్కనైనను అన్ననైనను చెల్లినైనను తమ్మునినైనను ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. నాకంటే ఆస్తులనైనను అంతస్తులనైనను నీ యొక్క ఇరుగు పొరుగు వారినైనను స్నేహితులనైనను బంధువులనైనను ఆఖరికి నీ ప్రాణమునైనను ఎక్కువగా నాకంటే ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు. ప్రియ దేవుని ప్రజలారా, కాబట్టి మన జీవితాలలో కరువు కలగటానికి కారణాలు అనేకం ఉన్నాయి. కాబట్టి మన హృదయాలలో విగ్రహాలను నిలుపుకున్నాం. యెహెజ్కేలు పుస్తకంలో మనము చూడగలం. యెహెజ్కేలు పుస్తకం పద్నాలుగవ అధ్యాయములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. యెహెజ్కేలు పుస్తకం పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో, కావున నీవు వారికి సంగతి తెలియజేసి ఇలాగూ చెప్పుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ విస్తార విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని తమకు దోషము కలగజేసుకుని తమ ఎదుట అభ్యంతరమును పెట్టుకొని ప్రవక్త యొద్దకు వచ్చుచున్న ఇజ్రాయేలీలు. ఆరవ వచనములో, కాబట్టి ఇశ్రాయేలీయులకు నీవు ఈ మాట చెప్పుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ విగ్రహములను విడిచిపెట్టి మీరు చేయు హేయ కృత్యములన్నిటినీ మాని మనస్సు త్రిప్పుకొనుడి. కాబట్టి మనస్సులో హృదయములో విగ్రహాలను నిలుపుకున్నాం. ఏ విగ్రహమో మనకు తెలుసును. డబ్బు అనే ఒక విగ్రహం, ఆస్తులు అంతస్తులు అనే విగ్రహాలు, ఉద్యోగం అనే విగ్రహం, భార్య భర్త పిల్లలు కుటుంబము, రకరకాల విగ్రహాలను మనము నిలుపుకొని దేవుని కంటే వారిని ఎక్కువగా ప్రేమిస్తున్నాం. కావున అన్యజనుల స్త్రీలతో వీయముంది వివాహము చేసుకున్నారు. ఒక విశ్వాసి విశ్వాసిని వివాహము చేసుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది.
విశ్వాసికి అవిశ్వాసికి పాలు ఎక్కడిది? వెలుగుకు చీకటికి ఏమి పొత్తు? కాబట్టి ఈ దినాలలో అనేక మ్యారేజెస్, వివాహాలు విచ్ఛిన్నం కావడానికి ఏదంటే, వివాహానికి ముందే వారు తమకు నచ్చిన స్త్రీలను చూచి వివాహము చేసుకొని ఆ విధంగా అనేక మంది విడాకులు తీసుకుంటూ ఉన్నారు. ప్రియా సహోదరుడా సహోదరి, ఆ దినాలలో ఇజ్రాయేలీయులు అన్యజనుల స్త్రీలను వివాహము చేసుకొని దేవునికి విరోధంగా పాపము చేశారు, దేవునిపై సనిగారు. కాబట్టి మనం ఎన్నోసార్లు సనుగుతాం. చర్చిలో వాక్యం ఎక్కువ చెబుతూ ఉంటే, లేక దేవుని పని ఎవరైనా చేయమని చెబితే సనుగుడు, గొనుగుడు ఇవన్నిటిని మనము చూస్తాం. అందుకే ప్రభు అంటాడు, సనగకుడి సనగకుడి. సనిగి సంహారకుని చేత నశించారు ఇజ్రాయేలీలు. ఆ విధంగానే వారు శోధించి సర్పాల వలన నశించారు, శోధించి సర్పాల వలన నశించారు. ఆ విధంగా దేవుని ఆశ్చర్య క్రియలను మరిచిపోయారు, ఆయన అద్భుతాలను మరిచిపోయారు. ఎర్ర సముద్రమునొద్ద ఆ విధంగా శత్రువులను ఆ విధంగా ఆయన ఏ విధంగా చేశాడో వాటన్నిటిని కూడా మరిచిపోయారు. దేవునిపై, సేవకులపై తిరుగుబాటు చేస్తూ ఉంటాం. ఈ దినాలలో కూడా, ఆ దినాలలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఆ విధంగానే మెడ వంచని జనాంగముగా మొండితనం, కఠిన వైఖరి అవలంబిస్తున్నాం. అందుకే మన జీవితాలలో కరువు ఉంటూ ఉన్నది. అయితే ఈ కరువులో మనము పశ్చాత్తాప పడవలసిన దానికి బదులుగా కొన్నిసార్లు మనము దేవుని సన్నిధిని విడిచి వెళుతూ ఉంటాం. కీర్తనల పుస్తకంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నది. కరువులో ఆయన వారిని సజీవులనుగా కాపాడుటకు, కరువులో వారిని ఆయన సజీవులనుగా కాపాడుటకు. కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిదవ వచనములో వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. వారి ప్రాణమును మరణము నుండి తప్పించటానికి, కరువులో వారిని సజీవులనుగా కాపాడటానికి యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన దృష్టి నిలిచి ఉన్నది. కాబట్టి ఈ న్యాయాధిపతులు ఏలిన దినాలలో యూదాదేశములో ఈ బెత్లెహేములో ఉన్న ఈ ఎఫ్రాతీయుడైన ఎలీమెలెకు, ఎలీమెలెకు అనగా దాని అర్థం ఏదంటే దేవుడే నా రాజు అని అర్థం. ఎలీమెలెకు అనగా దేవుడే నా రాజు. నయోమి అనగా మధురము అని అర్థం.
వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, మహ్లోను, రెండవదిగా కిల్యోను. మహ్లోను, కిల్యోను. కాబట్టి ఈ నలుగురు కూడా ఆ యూదా దేశంలో బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు వారు యూదా దేశాన్ని వారు విడిచినట్టుగా చూడగలము. కాబట్టి ఆ యజమానుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకై వెళ్ళెను. ప్రియా దేవుని ప్రజలారా, చాలాసార్లు కరువు కలిగినప్పుడు, సమస్య కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు ఆ సమస్యకు పరిష్కారము దేవుని దగ్గర దొరుకుతుందన్న విషయాన్ని మనం మరిచి ఆ యొక్క మరి స్థలము నుండి పారిపోవటానికి, వెళ్ళిపోవటానికి చూస్తాం. ఎందుకంటే ఆ మోయాబు దేశములో అక్కడ సమృద్ధి దొరుకుతుందని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన విషయం ఏదంటే వారు మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళిరి. ఆ మోయాబు వాళ్ళు ఎవరంటే లోతు కుమార్తె యొక్క సంతానం. వారు కెమోషు అనే దేవతను పూజించేవారు. కాబట్టి బెత్లెహేమనగా రొట్టెల ఇల్లు, యూదా అనగా దేవునిని స్తుతించడం, స్తుతించే ఈ దేశములో నుండి సమృద్ధి కలిగిన ఆ రొట్టెల ప్రాంతము నుండి వారు మోయాబు దేశములో ఏమో దొరుకుతుంది, అక్కడ మేము ఆహారం తింటాం, బ్రతుకుతాం, సమృద్ధిగా ఉంటామని ఈ ఎలీమెలెకు ఆయన యూదా దేశాన్ని విడిచి అక్కడికి వెళ్ళాడు. అందుకే వారు వెళ్ళిరి, అక్కడ కాపురముండిరి. కాబట్టి అక్కడికి వెళ్ళి కాపురము ఉండిరి. కాపురం ఉన్న తర్వాత వారి జీవితాలలో జరిగింది ఏదంటే ఎలీమెలెకు చనిపోయెను. ఎలీమెలెకు చనిపోయెను. ఇంచుమించు పది సంవత్సరాలు అక్కడ నివసించిన తర్వాత మహ్లోను కిల్యోనను ఇద్దరు కుమారులు చనిపోయిరి. ఆహారము కోసం వెళ్ళారు, ఆహారము తిన్నారు, చచ్చారు. చాలాసార్లు ఇక్కడ లేదు అక్కడ బాగుందని వెళుతాం, అక్కడ తిని మనం చస్తూ ఉంటాం. ఎందుకంటే దేవునిని మరిచి దేవునిని విడిచి వెళుతూ ఉంటాం. ప్రియా దేవుని ప్రజలారా, కాబట్టి దేవునిని మనము విడిచి వెళ్ళితే మన జీవితాలలో మరణాలు కలుగుతాయి, మరణాలు కలుగుతాయి. కాబట్టి యూదా దేశము, యూదా దేవునిని స్తుతించవలసిన కరువులో కూడా యోబులాగా యెహోవాకు స్తుతి కలుగునుగాక. కుమారులందరూ ఏడుగురు చనిపోయినా, కుమార్తెలు ముగ్గురు చనిపోయినా, ఆస్తి అంతా పోయినా దేవునిని యోబు స్తుతించాడు. మునుపటి కంటే అధికంగా మరింత రెండంతలుగా యోబును దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి మన జీవితాలలో సమస్యలు కలిగినప్పుడు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళడం కాదు, ఆ ప్రాంతంలోనే దేవా ఎందుకు ఈ సమస్య కలిగింది, ఇది నా ద్వారానా, నా కుటుంబం ద్వారానా, నేను చేసే పని ద్వారానా ఇది జరిగిందా అని మనము ఏం చేయాలా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి దేవుని సన్నిధిని విడిచి వెళ్ళాడు, రొట్టెల గృహాన్ని విడిచి వెళ్ళాడు, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు కొని తెచ్చుకున్నాడు. రెండవదిగా చిన్న కుమారుడు తన తండ్రి ఇంటిని విడిచి వెళ్ళాడు. తండ్రి, నాకు రావలసిన ఆస్తిలో సగభాగము నాకిమ్మని మనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో చదువుకుంటే, ఆయన తండ్రి ఇంటిని విడిచి దూరదేశానికి వెళ్ళాడు దూరదేశానికి వెళ్ళాడు. ఏమయ్యాడు? ఆఖరికి దుర్వ్యాపారం వలన ఆస్తిని పాడు చేసుకున్నాడు. కరువు వచ్చింది, కరువు వచ్చింది. పందులు మేపు యజమాని దగ్గర పందులు మేపడానికి ఒడంబడిక ఒప్పందం చేసుకున్నాడు. కానీ పందుల పొట్టు తినాలి. ఆ ఒడంబడికలో ఏమిటంటే అన్నం పెట్టడం కాదు, పందులు ఏం పొట్టు తింటాయో ఆ పొట్టే నీవు తినాలి. కాబట్టి తండ్రి ఇంటిని వదిలి దూర దేశానికి ప్రయాణమై తన ఆస్తిని దుర్వ్యాపారము ద్వారా పాడు చేసి స్నేహితులందరూ విడిచి వెళ్ళారు. ఇబ్బంది పడిసాగాడు, కరువు వచ్చింది, ఆకలితో అలమటిస్తూ ఆ దేశంలో పందులు మేపు యజమాని దగ్గర ఉద్యోగంలో చేరి పందులు మేపుతూ పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుగన కోరాడు. కాబట్టి తండ్రి ఇంటిని వదిలి వెళ్ళితే. మూడవదిగా యోనా దేవుని సన్నిధిని ఆయన నిలువక ఆయన పారిపోయాడు. యోనా పుస్తకం మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తాం, యెహోవా సన్నిధిని నిలువక పారిపోవలనని నినివేకు వెళ్ళమంటే తర్షీషునకు ఆయన ప్రయాణమై ఓడ ఎక్కి వెళుతూ ఉంటే సముద్రం మీద దేవుడు పెద్ద తుఫాను ఆయన పుట్టించాడు. అప్పుడు యోనా ఓడ అడుగు భాగమున నిద్రిస్తూ ఉన్నాడు. అందరూ తమ తమ దేవతలను ప్రార్థిస్తున్నారు. ప్రాణాలను కాపాడుకోవటానికి సరుకులనంతా వారు కొని తెచ్చుకున్న సామానులనంతా సముద్రములో పడవేశారు. ఆ ఓడ యజమాని యోనా దగ్గరకు వచ్చి, ఓ ఈ నిద్రపోతా, నీకేమొచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించుము అని అనగానే యోనా అంటాడు, ఏమంటాడంటే, నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చి ఉన్నది గనుక నన్ను ఎత్తి సముద్రములో పడవేయండి అంటాడు. నన్ను బట్టియే ఈ తుఫాను. కాబట్టి దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిన యోనా మరి ఓడలో ఉన్న వారందరికీ కూడా ఉపద్రవము కలిగించటానికి కారకుడయ్యాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలో, అది తెలుసు. కానీ దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్ళక వెళ్ళకూడని దేశానికి ప్రయాణమై వెళుతూ ఉంటాడు. కాబట్టి ఈ దినాల్లో మనం చూస్తున్నాం, అక్కడికి పోతే మేము ఎన్నో డబ్బులు సంపాదిస్తాం, అక్కడికి పోతే మేము ఎన్నో ఆస్తులు కొనుగోలు చేయొచ్చని ఆకలికి రిక్తాహస్తాలతో వస్తున్నారు. ఇక నాలుగవదిగా మనం చూస్తే దేవుని సన్నిధిని విడిచి వెళ్ళాడు. దేవుని యొక్క పని బాధ్యతను మరిచి వెళ్ళాడు యోహాను. ఆ విధంగా శిష్యులందరూ ఏడుగురు, యోహాను ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం, నేను చేపలు పట్టబోతాననగానే వాళ్ళందరూ కూడా విడిచి వెళ్ళారు. ఏమయ్యారు? వారికి ఒక్క చేప కూడా దొరకలేదు, ఒక్క చేప కూడా దొరకలేదు. అప్పుడు యేసు సూర్యోదయం అగుచుండగా ధరిని నిలిచెను. పిల్లలారా, మీ యొద్ద ఏమైనా భోజనము కలదానగా వారు లేదన్నారు. మీ కుడి ప్రక్క వల వేయండి అన్నాడు. సో నూట యాభై ఏడు పెద్ద చేపలు వారికి వలలో దొరికాయి. కాబట్టి ఆయనే వారికి వండి, ఆయనే వారికి వడ్డించి అప్పుడు వారితో అంటున్నాడు, యోహాను కుమారుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావు, నా గొర్రెలను కాయుము, నా గొర్రెలను మేపుము, నా గొర్రె పిల్లలను మేపుము అని ప్రభువారు అంటున్నాడు. ప్రియా సహోదరుడా, కాబట్టి దేవుడు అప్పగించిన పనిని, బాధ్యతను మనము విస్మరించి అనేక సార్లు మనము ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. కావున మన జీవితాలలో కొరత లేమి దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ ఎలీమెలెకు ఆయన యూదా దేశాన్ని విడిచి, స్తుతించే దేశాన్ని విడిచి, సమృద్ధికరమైన రొట్టెల గృహాన్ని ఆ బెత్లెహేమును విడిచి మోయాబు దేశమున కాపురముండటానికి వెళ్ళాడు. నీ నా జీవితంలో ఒకవేళ ఏ కరువు కలిగినా ఆ కరువులోనే దేవుడు మరణము నుండి తప్పిస్తాడు. ఆయన కరువులో మనలను సజీవులనుగా కాపాడుతాడు. కాబట్టి మనం అక్కడే ఆయన యందు భయము భక్తి కలిగి జీవించాలి, ఆయన కోసమే జీవించాలని అక్కడే ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆయన మనలను కాపాడుతాడు. కాబట్టి కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును కాపాడే దేవుడు ఉండగా ఎక్కడికో వెళ్ళి కాపాడబడతా, అక్కడ ఆహారము తింటా, సమృద్ధిగా ఉంటా, ఆనందంగా ఉంటా, సంతోషంగా ఉంటా, సంతృప్తిగా ఉంటా అని అనుకొని వెళితే నష్టాలు, కష్టాలు, మరణాలు మనము చవి చూస్తాం. కాబట్టి ఎలీమెలెకు వెళ్ళాడు, ప్రాణము కోల్పోయాడు. ఇంచుమించు మరి పది సంవత్సరాల తర్వాత మరి మహ్లోను కిల్యోనని ఇద్దరు కూడా చనిపోయారు. అక్కడ ముగ్గురు మిగిలారు. ఆ దేశంలో పెళ్లి చేసుకున్న ఇద్దరు కోడండ్రు, అనగా నయోమి కోడన్ కోడండ్రు ఓర్పా, తర్వాత రూతు. ఆ విధంగా నయోమి మాత్రమే మిగిలి ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో నీ నా జీవితంలో ఒకవేళ మనము రాంగ్ రూట్లో వెళుతూ ఉంటే దేవుడు ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి రూతు పుస్తకములో మనము గమనించవలసిన విషయం ఏదంటే, దేవుని ఇంటిని, దేవుని సన్నిధిని, దేవుని పనిని, దేవుని యొక్క సాన్నిధ్యాన్ని మనము మరిస్తే, విడిస్తే మనము అనేకమైన నష్టాలు, కష్టాలు చవి చూస్తాం. కావున రూతు పుస్తకములో మరి అనేకమైన తీర్మానాలను మనము చూడగలం. కాబట్టి అప్పుడు వారు మోయాబు దేశము నుండి తిరిగి మరి యూదా దేశానికి వారు బయలుదేరి వస్తూ ఉన్నారు. అనగా అక్కడ వ్రాయబడిన విషయం ఏదంటే ఆరో వచనములో, వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. అవును, దేవుడు కనికర స్వరూపుడు, కృపగలవాడు, కరుణావాత్సల్యత కలిగిన వాడు, నమ్మదగినవాడు. కాబట్టి ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. కావున ఇప్పుడు వారు మోయాబు దేశాన్ని విడిచి వారు బెత్లెహేముకు వస్తూ ఉన్నారు. అందుకే రూతు నిర్ణయం ఆమెను సమృద్ధికరమైన బెత్లెహేమ్ అనే స్థలానికి నడిపించింది. మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అట్లు నయోమియు ఆమెతో కూడనున్న మోయాబీయురాలైన రూతు అను ఆమె కోడలను మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. కాబట్టి నీ నిర్ణయం నీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి రూతు నిర్ణయం సమృద్ధికరమైన బెత్లెహేమ్ అనే స్థలానికి నడిపించింది మొదటిదిగా. రెండవదిగా రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, బోయజు అంటాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. కాబట్టి రూతు నిర్ణయము ఆమెను దేవుని రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు ఆమె వచ్చింది. ఒకటి సమృద్ధికరమైన స్థలం, రెండవది సురక్షితమైన దేవుని రెక్కల ఉండే స్థలానికి ఆమె వచ్చింది. మూడవదిగా రూతు నిర్ణయం, రూతు పుస్తకం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దుల ఎదుటను ఆ భూమిని సంపాదించుకునుము, ఏలైనగా దాన్ని విడిపించుటకు నీ ఒప్పుకుని ఎడల విడిపింపుము, దానిని విడిపింపనొల్లని ఎడల అది స్పష్టముగా నాతో చెప్పుము, నీవుగాక దాన్ని విడిపింపవలసిన బంధువు ఎవడునూ లేడు, నీ తరువాతి వాడను నేనే అని బంధువునితో చెప్పెను. అందుకతడు నేను విడిపించేదననెను. కాబట్టి రూతు నిర్ణయము ఆమెకు విమోచన కలగజేసెను.
బోయజు ద్వారా విమోచన విమోచన. నాలుగవదిగా రూతు నిర్ణయం. రూతు పుస్తకం నాలుగో అధ్యాయం పదకొండవ వచనములో, అందుకు పురద్వారము నుండిన ప్రజలందరూ పెద్దలను మేము సాక్షులం, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇశ్రాయేలీల వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక. కాబట్టి రూతు నిర్ణయం ఇజ్రాయేలు వంశము వర్ధిల్లటానికి కారణమైంది. ఐదవదిగా రూతు నిర్ణయము యేసు ప్రభువు యొక్క వంశావళిలో. అందుకే నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో నయస్సోను సల్మానును కనెను, సల్మాను బోయజును కనెను, బోయజు ఒబేదును కనెను, ఒబేదు యెషయాను కనెను, యెషయా దావీదును కనెను. కాబట్టి మరి రూతు నిర్ణయము క్రీస్తు వంశావళిలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఐదవ వచనంలో చూడగలం. కాబట్టి నలుగురు స్త్రీలలో ఒక మోయాబురాయలైన స్త్రీ పేరును బైబిల్లో లిఖించడం జరిగింది. కాబట్టి నీవు దేవుని చేత దీవించబడాలంటే ఈరోజే సరి అయిన నిర్ణయం తీసుకో. కాబట్టి నీ నిర్ణయం నీ జీవితాన్ని మారుస్తుంది. రూతు నిర్ణయం రూతును ఐదు విధాలుగా ఆశీర్వదించబడేటట్టుగా చేసింది. ఆమె నిర్ణయం సమృద్ధికరమైన బెత్లెహేం అనే స్థలానికి నడిపించింది. ఆమె నిర్ణయం దేవుని సురక్షితమైన రెక్కల క్రిందకు వచ్చినట్టుగా నడిపించింది. మూడవదిగా ఆమె నిర్ణయం ఆమెకు విమోచన కలగజేసే బోయోజును దేవుడు ఏర్పాటు చేశాడు. నాలుగవదిగా రూతు నిర్ణయం ఇశ్రాయేలు వంశాన్ని వర్ధిల్లింప చేయటానికి కారణమైంది. ఐదవదిగా రూతు నిర్ణయం ఆమెను క్రీస్తు వంశావళిలో చేర్చినట్టుగా దీవించబడిన స్త్రీగా చూడగలం. ఒక ఐడియా అనేకుల జీవితాలను మారుస్తుంది. ఆ విధంగా మన నిర్ణయాలు సరైనవా రాంగా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. నీకోసం నా కోసం సిలువలో రక్తము చిందించి సమాధి చేయబడి మృత్యుంజయుడే తిరిగి లేచిన యేసును నీవు నమ్మితే రక్షణ, పరలోకము, నిత్య జీవమునిస్తాడు. అటువంటి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయమని తండ్రి, ఇంకా ఎవరైతే యేసు నా కొరకై కలువరి సిలువలో ఆయన రక్తము చిందించాడు, ఆయన ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడన్న సత్యాన్ని గమనించి తండ్రి ఆయనను తమ హృదయంలో చేర్చుకునే కృపను దయచేయమని, దేవానాయన రక్షణ పొంది కూడా పాపము చేస్తూ దేవానాయన జీవోత్సవములాగున్నారు, పరిపూర్ణత లేని వారు ఉన్నారు, ఆత్మీయ మరుగుజ్జుతనములో ఉన్నారు, వారిని వాక్యముతో వెలిగించి మన్నించి సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. ఇంకా ఎవరైతే మనశ్శాంతి లేక నెమ్మది లేకున్నారో వారికి మీ యొక్క శాంతి విశ్రాంతిని దయచేయండి. మీ దగ్గరకు రావడానికి సహాయం చేయండి ప్రభువా.
ఆ విధంగానే ప్రభువా, అనేక మంది వాక్యాన్ని విని వాక్య ప్రకారము జీవించి ఆ విధంగా బ్రతకటానికి సహాయం చేయండి తండ్రి. నాయనా, ఎందరో అనారోగ్యాలతో ఉన్నారు, వారందరిని ముట్టి స్వస్థపరచండి. ఎందరో అప్పుల్లో ఉన్నారు, వారి అప్పులకు నుండి వారిని విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది అవివాహిత జీవితాలతో జీవిస్తున్నారు, నిరాశలో నిస్పృహలో ఉన్నారు. యువతి యువకులను దర్శించండి. ఈ సంవత్సరంలో వారి పట్ల కార్యము చేసి కుటుంబాలనుగా కట్టండి. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగాలతో ఉన్నారు, వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి. చదువుతున్న tenth class, intermediate, degree exams రాయబోతున్న వారు ఉన్నారు, వారికి తెలివి, జ్ఞానము, వివేచన దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి నాయన, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ కూడా రూతులాగా సరైన నిర్ణయం, దేవుని చిత్తానుసారమైన నిర్ణయము తీసుకొని దేవుని చేత ఆశీర్వదింపబడినట్లు సహాయము చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారం సాయంత్రం ఐదున్నర నుండి ఆరు గంటల వరకు యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.